మెదక్ మెడికల్ కళాశాల మంజూరీ సందర్భంగా పీళ్ళికొటాలలో ఉన్న తాత్కాలిక మెడికల్ కళాశాల భవనాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్తో కలిసి మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు పరిశీలించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. మాతా శిశు సంరక్షణ ఆరోగ్య కేంద్రం పక్కన నిర్మించనున్న శాశ్వత మెడికల్ కాలేజీ భవన నిర్మాణ స్థలాన్ని కలెక్టర్ రాహుల్తో కలిసి ఎమ్మెల్యే రోహిత్రావు జిల్లా ప్రభుత్వ వైద్య కళాశాలలోని ఏ బ్లాకు, సి బ్లాకు భవనాలను సమకూర్చిన ఫర్నిచర్ పరికరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మెదక్ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు మాట్లాడుతూ, మేము అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే మెడికల్ కాలేజీ మంజూరైందన్నారు. జిల్లా ప్రజల ఆకాంక్ష నెరవేరిన వేళ, వైద్య విద్యకు న్యాయం చేసిన వేళ, జిల్లాలో యువత ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లుగా తయారయ్యే వేళ ఎన్నో అవంతరాల తర్వాత ఎట్టకేలకు మెదక్ మెడికల్ కాలేజీ మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహకు, జిల్లా కలెక్టర్కు, అధికారులకు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా నర్సింగ్ కళాశాల, మెడికల్ కళాశాల ఒకే ప్రాంగణంలో ఉండే విధంగా చూడాలని జిల్లా కలెక్టర్కు ఎమ్మెల్యే సూచించారు. జిల్లా అభివృద్ధికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తానని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. అనంతరం పీళ్ళికొటాలలో రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన మెడికల్ కళాశాల భూమిని శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు, జిల్లా కలెక్టర్ పరిశీలించి భవన నిర్మాణాలకు ప్రభుత్వం ఆదేశాల ప్రకారం చర్యలు తీసుకున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ రవీందర్, ఏరియా ఆసుపత్రి superintendent Shivadayal, tahsildar Laxman Babu, municipal chairman Chandrapal, ward కౌన్సిలర్లు, వివిధ ప్రభుత్వ అధికారులు, మెడికల్ కళాశాల సిబ్బంది, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
దీని ఓనర్స్ ఎవరు?
పిహెచ్ అంతా ఒకటే అయిపోతుంది. అసైనీస్ ఉన్నారు అసైన్మెంట్ చేస్తారు. సో మనం ఏం చేసినామంటే దీనికి కనెక్షన్ లేకుండా పోతుంది. సో ఇవి ఆ, ఇది అక్వైర్ అక్వైర్కే పెట్టేసింది.
ఇది అక్వైర్ చేసేసి ఇది మొత్తం కలిపేస్తే ఇంకా
సెవెన్ ఎకర్స్ అక్వైర్ చేస్తే ఇప్పుడు టోటల్ మనకు ఒకటే కంటిన్యూస్ బ్లాక్ ఇట్లా వచ్చింది. ఇక్కడ నుంచి ఒక రోడ్ ఉంది. ఇప్పుడు ఎటు ఎటు వీళ్ళు ఇంటర్నల్గా రోడ్ చేసుకుంటారు. ఇది ఒక్క పార్ట్ అక్వైర్ చేసి టోటల్ ఒకటే వచ్చేస్తుంది. సో ఇట్లా అని కనెక్షన్ ఇప్పుడు ఎంసీహెచ్ పోతుంది.
అక్కడ వరకు మధ్యలో ఒకటి ఎక్వైర్ చేస్తాం పోతుంది
కొంచెం ముందుకు వద్దాం, మొత్తం వ్యూ కనపడుతుంది. అక్కడ నుంచి ఆడికి పోతే మొత్తం వ్యూ కనపడుతుంది.
షెడ్ వేసారు కదా, అది కూడా వెళ్ళిపోతుంది.
సో ఇది మొత్తం కొద్దిగా వీళ్ళు తీసేసుకుంటే ఇంకా లెవెల్ అయిపోతుంది. ఇంకా టోటల్ అక్కడ వరకు ఒకటే వచ్చేస్తుంది.
ఇట్లా లెవెలింగ్ కావాలి కదా సార్, తీసి ఇట్లా లెవెలింగ్ చేసుకుని
ఇక అంతే, ఇక వాళ్ళు చేస్తారు. కన్స్ట్రక్షన్ అప్పుడు అది చేసేస్తారు. అది అదంతా కూడా మళ్ళీ యూజ్ అవుతుంది వీళ్ళకి.
ఒకటి మధ్యలో అక్వైర్ చేసి నర్సింగ్ కాలేజ్ కూడా ఇలా అకామిడేట్ చేసేస్తే
ఇక్కడ ఇది అక్వైర్ చేస్తే ఇది total
nursing college.
Nursing college మళ్ళీ తర్వాత దాని పిల్లలతో
ఇప్పుడు ఈ ఈ థర్టీన్ ఎకర్స్లో మనము అది అకామిడేట్ చేయలేము. నర్సింగ్ కాలేజ్
అది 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 కూడా ఒకసారి అది
కలిపి ఉంటేనే బెటర్ అది సపరేట్గా పెట్టడం కలిపి పదమూడు ఎకరాల ఎక్కడో ఒక చిన్న చిన్న దగ్గర పెట్టేస్తే
వాళ్ళు ఎంత కెపాసిటీ ఉందో అది కూడా ఒకసారి.
కొంచెం ఆ కన్స్ట్రక్షన్ అప్పుడు ఈ కాంట్రాక్టర్ వర్క్ ప్రాపర్గా, ఎందుకంటే ఈ ఎస్పీ ఆఫీసు
వాళ్ళు లేట్ చేయకుండా లేట్ చేయకుండా ఎయిటీన్ మంత్స్ ఉంటుంది నార్మల్గా. నేను అదే చెప్తే తొందరగా స్పీడప్ చేసేస్తే టూ ఇయర్స్లో మనం ఇక్కడ షిఫ్ట్ అయిపోతాం. మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కూడా బాగా కంజెస్టెడ్ అయిపోయింది.
కంజెస్ట్,
నేను జస్ట్ ఉంది సార్, పాత బిల్డింగ్
ఇక్కడ అది ఇది అన్నీ వచ్చేస్తాయి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్
శానిటేషన్ కూడా లేదు.
ఇప్పుడు ఇంప్రూవ్ అయింది సార్.
ప్లస్ ఇది.
కోరిక మరి ఇవాళ నెరవేరడం జరిగింది. మరి దానికి ఆ భగవంతుడికి, మరి పూర్తి అధికారుల బృందానికి, మా కలెక్టర్ గారికి, మరి అందరికీ కూడా మరి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు తెలుసు, గత ప్రభుత్వంలో అన్నీ కూడా మరి మాటలకి కొబ్బరికాయలకే పరిమితమైనాయి. మేము ఏదున్నా మాటలలో కాదు, చేతలలో చేసుకుంటూ ముందు పోతాం. చేతలలో చేసుకుంటూనే మరి మా మెదక్ ప్రజలకి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మా మెదక్ బిడ్డలందరూ కూడా బ్రహ్మాండంగా మరొక డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు మరి కావాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ, వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ పూర్తిగా మనస్ఫూర్తిగా మేము అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ thank you.
But Adilabad head quarter మాత్రం చాలా మంచి డెవలప్మెంట్ ఉంది. సో అది ఆల్మోస్ట్ కార్పొరేషన్ అయ్యే లెవెల్లో ఉంది ఆదిలాబాద్ మున్సిపాలిటీ. సో ఆ డెవలప్మెంట్ కూడా మెదక్ హెడ్ క్వార్టర్లో లేదు. సో ఎందుకు అనేసి అంటే పేరు మెదక్ డిస్ట్రిక్టే, బట్ హెడ్ క్వార్టర్ ఇంతకు ముందు అంతా కూడా మొత్తం సంగారెడ్డిలోనే కంటిన్యూ అయింది. సో సంగారెడ్డిలోనే అక్కడే collect. But Adilabad head quarter మాత్రం చాలా మంచి డెవలప్మెంట్ ఉంది. సో అది ఆల్మోస్ట్ కార్పొరేషన్ అయ్యే లెవెల్లో ఉంది ఆదిలాబాద్ మున్సిపాలిటీ. సో ఆ డెవలప్మెంట్ కూడా మెదక్ హెడ్ క్వార్టర్లో లేదు. సో ఎందుకు అనేసి అంటే పేరు మెదక్ డిస్ట్రిక్టే, బట్ హెడ్ క్వార్టర్ ఇంతకు ముందు అంతా కూడా మొత్తం సంగారెడ్డిలోనే కంటిన్యూ అయింది. సో సంగారెడ్డిలోనే అక్కడే కలెక్ట్ ఆదిలాబాద్ వెళ్తున్నారు. సో అవి వేరే డిస్ట్రిక్ట్స్ అయిపోయినాయి కాబట్టి మా ఎవరైతే మా పబ్లిక్ ఉన్నారో ఆసిఫాబాద్ వాళ్ళు అంత అంత ఇదిగా చూసేవాళ్ళు కాదు, అంత రెస్పాన్సివ్నెస్ ఉండేది కాదు. సో అది మన దగ్గరనే ఉంటే బెటర్ అనేసి చెప్పి వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తే ఆ వన్ ల్యాక్ అడిషనల్ ఇస్తే కూడా ఎవరు ఎవరు రాలేదు. సో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఒక గైనకాలజిస్ట్కి మా మంచిర్యాల సి సెక్షన్ గురించి పిలిపించి we used to pay three lakhs per month, three lakhs additional N H M నుంచి one point two five one point five ఎంత వస్తుంది, అడిషనల్ ఫండ్స్ నేను ఇస్తానని చెప్పి త్రీ ల్యాక్స్ పేమెంట్ చేస్తే కూడా she used to come for only three to four hours. So Mancherial నుంచి త్రీ టు ఫోర్ అవర్స్కి వచ్చి డిస్ట్రిక్ట్స్ బైఫర్కేషన్ తర్వాత ఇక్కడ మెదక్కి సపరేట్ డిస్ట్రిక్ట్ అయినా కానీ అంత డెవలప్మెంట్ లేదు. సో ఏ ప్లేస్ అయినా కానీ డెవలప్మెంట్ కావాలంటే ఒకటి మనకి ఎడ్యుకేషన్ బాగా ఉండాలి, అక్కడ హెల్త్ ఫెసిలిటీస్ బాగా ఉండాలి. ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ బాగా ఉన్నాయి, హెల్త్ ఫెసిలిటీస్ బాగుంటే నార్మల్గా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కానీ అదర్ ఆఫీసర్స్ కానీ స్టాఫ్ కానీ వాళ్ళు అక్కడ స్టే చేస్తారు, వేరే ప్లేసెస్లో ఉండరు, అక్కడ స్టే చేస్తారు. సో that immediate వాళ్ళ చిల్డ్రన్ ఎడ్యుకేషన్కి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉండాలి. సో అదేవిధంగా ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు వాళ్ళకి మంచి హాస్పిటల్స్ అవైలబుల్ ఉండాలి. ఈ రెండు ఉంటే ఆటోమేటిక్గా ఆ ప్లేస్ కంపల్సరీగా డెవలప్ అవుతుంది.